తీసుకెళ్తుందా?
మళ్ళీ డౌట్ వచ్చింది.
చెప్పండి, డౌటా? బుద్ధి ఎలాగైనా తీసుకెళ్తుందా? చెప్పండి. మాటల్లో దోషం ఉండక మానదు.
మానదు. తన పెదవులను మూసుకున్నవాడు బుద్ధిమంతుడు.
తన పెదవులను మూసుకునేవాడు ఎవడు?
బుద్ధిమంతుడు.
బుద్ధిమంతుడు.
బుద్ధిమంతుడు ఎవడంట? తన పెదవులను మూసుకునేవాడే బుద్ధిమంతుడు అన్నమాట. ఆమోసు గ్రంథం 5వ అధ్యాయం 13వ వచనంలో రాయబడిన మాట, ఇది చెడ్డ దినములు గనుక బుద్ధిమంతుడు ఊరకుండును అన్నమాట. ఆమోసు గ్రంథం 5వ అధ్యాయం.
ఊరుకున్నవాడు.
ఊరకుండువాడు.
అప్పుడప్పుడు చిన్న యాడ్ ఇచ్చేవారు. ఏమిటి అంటే బబ్బుల్ గమ్ అని కదా, చింగం అంటావా దానికి?
చూయంగం.
చుయింగం అంటావా, ఏదో అంటారు. దాని గురించి యాడ్ ఇచ్చేవారు. ఏంటి అని అంటే, నోరేమో లవ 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 ఆడిపోతుందంట. దేవునికి ఇష్టం అంట. ఏం ఆడుతుంది అది తింటే? నేను ఎందుకు ఈ మాట జ్ఞాపకం చేస్తున్నానంటే, బుద్ధిమంతుడు ఇలా మాట్లాడ్డంట. బుద్ధిమంతుడు ఏది పడితే అది మాట్లాడంట, ఎలా పడితే అలా మాట్లాడ్డంట. బుద్ధిమంతుడు ఎలా ఉంటాడు? ఊరుకుంటాడండి. ఇది చెడు కాలం కాబట్టి ఊరుకుంటాడు. ప్రభు నామానికే మహిమ కలుగును. హల్లెలూయా. ఇంకా చెప్పాలి అంటే బుద్ధి వలన మాత్రమే మన పరలోక రాజ్యానికి, అవునా కదా అండి? కదా. గ్రంథం 15:24లో జీవ మార్గంలో నడవాలనే ప్రయత్నం చేసేవాడు ఎవడు అని అంటే, ఎంత చెప్పినా వినకుండా ఉండేవాడు ఎవడు అంటే, మీ గురించి కాదు, మీరు సీరియస్ అవ్వకండి.
బుద్ధిమంతుడు.
కాబట్టి బుద్ధి గురించి వచ్చింది. బుద్ధి చెప్పేవారు దైవ సేవకులు ఎవరంట? మనకు బుద్ధి చెప్పేవారు. ఆ బుద్ధి ఏం చేస్తుందని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఆ బుద్ధి మనకు పరిపూర్ణులుగా చేస్తుంది.